Technology ఎప్పుడూ స్థిరంగా ఉండదు. అసలు అలా ఉంటే అది టెక్నాలజీయే కాదు. ఎప్పటికప్పుడు సాంకేతికతలో మార్పులు వస్తూనే ఉంటాయి. అలా వచ్చిన ప్రతిసారీ ఆ కొత్తదనానికి అలవాటు పడ్డానికి కాస్త సమయం పడుతుంది. ఈలోగా కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. ఏఐ రాకతో ఇప్పుడు జరుగుతోంది ఇదే. టెక్నికల్ పరిభాషలో చెప్పాలంటే ప్రస్తుతం ఏఐ వైపు ట్రాన్స్ఫర్మేషన్ దశలో ఉంది ప్రపంచం. ఆరోగ్యం, వైద్యం మొదలుకొని అన్ని రంగాల్లోనూ ఈ సాంకేతికత విస్తరిస్తోంది. ఈ మార్పుతో మిగతా రంగాల మాట ఎలా ఉన్నా IT సెక్టార్పై మాత్రం తీవ్ర ఒత్తిడి పడుతోంది. ఏఐ టూల్స్ కోడింగ్ చేస్తుంటే ఇంకా ఉద్యోగులతో పనేంటి అన్న వాదన మొదటి నుంచి గట్టిగా వినబడుతోంది. దాదాపు ఏడాదిగా ఈ గుబులు కొనసాగుతూనే ఉంది. అమెరికాకు చెందిన Anthropic సంస్థ కొత్త ఏఐ టూల్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఆందోళన రెండింతలైంది. ఆ ప్రభావం ముందుగా కనిపించింది స్టాక్ మార్కెట్పైనే. ఇటీవల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భయాల కారణంగా చాలామంది IT షేర్లను భారీ ఎత్తున విక్రయించాలని చూశారు. ఈ ఒత్తిడి మార్కెట్పై స్పష్టంగా కనిపించింది. ఫిబ్రవరి మొదటి వారంలోనే నిఫ్టీ IT index ఏడు శాతం మేర పడిపోయి ఏకంగా రెండు లక్షల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. రెండు వేల ఇరవై మార్చి తర్వాత ఒక్క రోజులో ఇండియన్ IT stocks ఈ స్థాయిలో పడిపోవడం మళ్లీ ఇప్పుడే అంటున్నారు విశ్లేషకులు. సరిగ్గా ఫిబ్రవరి మొదటి వారంలోనే Anthropic tools, Claude Cowork, Claude Code విడుదల కావడం వల్ల తక్షణమే ఆ ప్రభావం పడింది. అప్పటి నుంచి IT stocks ఒడిదుడుకులకు లోనవుతూనే ఉన్నాయి. IT, Wipro, Infosys సంస్థల షేర్లపై ఈ ఎఫెక్ట్ ఎక్కువ కనిపిస్తోంది. నాలుగైదు రోజులుగా ఇదే కొనసాగుతోంది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ మధ్యకాలంలో సుమారు పదకొండు వేల కోట్ల రూపాయల విలువైన ఇండియన్ IT stocks విక్రయించినట్టు లెక్కలు చెబుతున్నాయి. అంటే ఏఐ భయం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే నాలుగు రోజుల్లో నిఫ్టీ IT index దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు శాతం మేర పడిపోయింది. గత ఏడాది డిసెంబర్లో రికార్డు స్థాయి లాభాలు చవిచూసిన నిఫ్టీ IT index Anthropic భయంతో ఇప్పుడు ఏకంగా ముప్పై రెండు శాతం మేర క్షీణించింది. రెండు వేల ఎనిమిది నాటి లేమాన్ సంక్షోభం తర్వాత ఈ స్థాయిలో నష్టం వాటిల్లడం మళ్లీ ఇప్పుడే.
ఈ ప్రభావం ఎంతగా పడిందంటే తక్షణమే భారత్ IT సంస్థలు ఇన్ఫోసిస్, టీసీఎస్ ఉపశమన చర్యలు మొదలుపెట్టాల్సి వచ్చింది. ఆంథ్రోపిక్తో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు ఇన్ఫోసిస్ ప్రకటించింది. వెంటనే షేర్లు కాస్త పుంజుకున్నాయి. ఏఐ ఆవిష్కరణల విషయంలో ఆంథ్రోపిక్తో వ్యూహాత్మక భాగస్వామ్యం కుదురుకున్నట్టు వెల్లడించింది ఇన్ఫీ. ఆంథ్రోపిక్ క్లాడ్ ఏఐతో తమ టోపాజ్ ఏఐ ప్లాట్ఫామ్ను అనుసంధానం చేస్తామని స్పష్టం చేసింది. అటు టీసీఎస్ కూడా ఇదే తరహా నిర్ణయం తీసుకుంది. ఓపెన్ ఏఐ సంస్థతో కలిసి పనిచేస్తామని ఓ ప్రకటన చేసింది. ఏఐ మౌలిక సదుపాయాల అభివృద్ధితో పాటు టెక్నాలజీ సెక్టార్లో ఎదురవుతున్న సవాళ్లను అధిగమించేందుకు సిద్ధంగా ఉన్నామని వెల్లడించింది. బెంగళూరులో ఆంథ్రోపిక్ తొలి కార్యాలయం ప్రారంభించిన సమయంలోనే ఈ రెండు కంపెనీలు ఏఐ సంస్థలతో చేతులు కలపడం కీలకంగా మారింది. అటు IT stocks పతనం కూడా కాస్తంత తగ్గుముఖం పట్టింది. ఇదంతా సరే, అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? మార్కెట్నే కుదిపే స్థాయిలో ఈ ఆంథ్రోపిక్ టూల్స్లో ఏముంది? ఇది కాస్త వివరంగా తెలుసుకుందాం. ఆంథ్రోపిక్ సంస్థ క్లాడ్ కోవర్క్, క్లాడ్ కోడ్ అనే రెండు ఏఐ టూల్స్ అందుబాటులోకి తీసుకొచ్చింది. క్లాడ్ కోడ్ వర్క్కు సంబంధించి పదకొండు ప్లగిన్స్ విడుదల చేసింది. ఇవి సాధారణ చాట్బాట్స్ మాదిరిగా పనిచేయవు, అంతకు మించి అద్భుతాలు చేయగలవు. వీటిని ఏఐ ఏజెంట్స్గా పిలుచుకోవచ్చు. ఓ పనిని ఎలా పూర్తి చేయాలని స్వతంత్రంగా నిర్ణయించుకునే సామర్థ్యం ఈ టూల్స్కి ఉంటుంది. అంతేకాదు, సాఫ్ట్వేర్ డీబగ్గింగ్, డేటా అనలిటిక్స్ లాంటి కీలకమైన పనులను చేసి పెట్టగలవు. ఈ విభాగాల్లో ఆటోమేషన్ కోసం ఈ టూల్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. టీంలో ఓ సభ్యుడిగా పనిచేస్తుంది క్లాడ్ కోవర్క్. ఫైల్ రీడింగ్ నుంచి ఎడిటింగ్ వరకు అన్ని రకాల పనులను చేసి పెడుతుంది. ఇవన్నీ చెబుతుంటే ఇక ఉద్యోగులతో పనేముంది అని మీకు అనిపిస్తోంది కదూ? ఇదిగో ఈ ఒక్క అభిప్రాయమే IT రంగంలో అలజడికి కారణమవుతోంది. ఈ సందర్భంగా ఇన్ఫోసిస్ చైర్మన్, కోఫౌండర్ నందన్ నిలేకని ఇటీవల చేసిన వ్యాఖ్యలను ప్రస్తావించాలి. ఇకపై కోడ్ రాయడం ఒక్కటే ఉద్యోగుల లక్ష్యం కాదు, ఏఐతో కలిసి ఎలా పనిచేయాలన్నది నేర్చుకోవాలి అని స్పష్టంగా చెప్పారాయన. అంతేకాదు, ఏఐ సాంకేతికతను అడాప్ట్ చేసుకునే విషయంలో సంస్థలు తమ విధానాలు మార్చుకోవాల్సి ఉంటుందని సూచించారు. క్రమంగా కోడింగ్కు ప్రాధాన్యం తగ్గే అవకాశం ఉందన్నది ఆయన మాటల్లోని సారాంశం. ఇక సన్ మైక్రో సిస్టమ్స్ వ్యవస్థాపకుడు వినోద్ ఖోస్లా కూడా కృత్రిమ మేధపై IT ఉద్యోగులకు మింగుడు పడని వ్యాఖ్యలే చేశారు. రెండు వేల ముప్పై నాటికి IT ఉద్యోగాలే ఉండవని జోస్యం చెప్పారు. బీపీఓ పరిస్థితి కూడా ఇంతేనని అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం భవిష్యత్తులో ఎలా ఉండనుంది అనడానికి ఈ ఇద్దరి కామెంట్స్ ప్రాథమిక ఉదాహరణలు మాత్రమే.
IT సెక్టార్లో చాలామంది నిపుణుల అభిప్రాయం దాదాపు ఇదే.
ఇంతకు ముందు మనకి ఏదైనా అమెరికా నుంచి ఏదైనా జాబ్ రావాలంటే ఈ మనుషులు మనకి స్కిల్ సెట్తో కావాలి, ఫలానా స్కిల్ సెట్లో అంటే మనకు ఆ స్కిల్ సెట్ ఉన్న మనుషులు మనం వెతుక్కుని వాళ్ళకి జాబ్ అసైన్ చేసి వాళ్ళకి మనం మనీ తీసుకునేవాళ్ళం. బట్ ఇవాళ ఇండియా అనే కంపెనీ, ఇండియా అని కూడా యాజ్ ఎ కంట్రీ మనం మొత్తం అవుట్ సోర్సింగ్ మీద ఉంటాం. కానీ ఇప్పుడు ఏజెంట్స్ అనే సాఫ్ట్వేర్ Anthropic ఏం చేస్తుందంటే, ఒక సపోజ్ ఒక టెక్నికల్ ప్రాజెక్ట్ మేనేజర్ ఉన్నాడు, ఒక ఆర్కిటెక్ట్ ఉన్నాడు, లేదంటే ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ ఉన్నాడు. దీనికోసం వాళ్ళు ఏం చేశారంటే క్లాడ్ అనే ఒక ఏజెంట్ విత్ ఓపస్ ఇంటిగ్రేషన్ ఇచ్చేశారు. ఇది ఏం చేస్తుందంటే మనం ఒక ఒక software engineer three sixty five డేస్లో చేయగలిగేది ఒక రోజులో ఇరవై నాలుగు గంటల్లో చేసిస్తుంది. అంటే మనకు ఒక ఒక ఇంజనీర్ చేసే వాల్యూని ఈ ఏజెంట్ అనేది రీప్లేస్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా ఉద్యోగాలు పోతున్నాయి దీనివల్ల.
Coders, marketers, middle managers, call centre సిబ్బంది ఏఐ కారణంగా ఎక్కువగా ఈ ఉద్యోగాలపైనే ప్రభావం పడుతుంది అన్నది ఎక్కువగా వినిపిస్తున్న మాట. ఇదే విషయాన్ని ప్రస్తావించారు అమెరికా వ్యాపారవేత్త ఆండ్రూ యాంగ్. ఏడాది లేదా ఏడాదిన్నర వ్యవధిలో ఈ విభాగాల్లోని లక్షలాది ఉద్యోగులకు ఉద్వాసన తప్పదు అని ఆయన అంచనా వేస్తున్నారు. పైగా ఈ లేఆఫ్స్లోనూ సంస్థల మధ్య పోటీ పెరిగి క్రమంగా కోతలు పెరుగుతాయని అంటున్నారు. ఎప్పుడైతే ఓ కీలకమైన పనిని ఉద్యోగి కన్నా వేగంగా, ఖచ్చితంగా ఏఐ టూల్ చేసి పెడుతుందో అప్పుడు మానవ వనరులతో అవసరమే ఉండదు అన్నది ఓ వాదన. ఫలితంగా కంపెనీలు రిక్రూట్మెంట్పై పెద్దగా ఖర్చు చేయాల్సిన పనుండదు. కొన్ని అధ్యయనాల ప్రకారం చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఏఐ కారణంగా దాదాపు నలభై శాతం మేర ఉద్యోగాలపై తప్పకుండా ప్రభావం ఉంటుంది. Telemarketers, customer service representatives, sales agents లాంటి ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలను A I chatbots, voice assistants replace చేసేస్తాయి. ఇప్పటికే ఇది కొన్ని సంస్థల్లో జరుగుతోంది కూడా. ఏఐ కారణంగా ఉద్యోగాలు పోతాయని అంటున్నాం. కానీ ఇక్కడ ఇంకో కోణాన్ని కూడా పరిశీలించాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో కొత్త ఉద్యోగాలు వస్తాయన్నది కొందరు విశ్లేషకుల అభిప్రాయం. ఉదాహరణకు prompt engineers, A I ethics specialists, machine learning engineers, data curators ఉద్యోగాల అవసరం ఏర్పడుతుంది. ఇందుకోసం prompt engineering basics, prompt engineering and data analytics లాంటి కోర్సులు చేయాల్సి ఉంటుంది.
ఏఐ టూల్స్ ముఖ్యంగా prompt engineering, machine engineering and artificial intelligence engineering అని మూడు కొత్త ఉద్యోగాలను రూపకల్పన చేశారు. ఈ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మనం ప్రాంప్ట్స్ని చాట్ జీపీటీలో కానీ లేకపోతే ఏఐ టూల్స్లో ఏ విధంగా ఇవ్వాలి, ఆ ప్రాంప్ట్స్ ఇస్తే అవుట్పుట్ మనకి ఎలా వస్తుంది, ఆ ప్రాంప్ట్స్ ఇచ్చేది కూడా ఒక వ్యక్తే. భయాలు తప్ప వేరేదేమీ లేదు. ఎందుకంటే మనకి ఏఐ టూల్స్ ఎన్ని పెరిగినా సరే దానికి అనుగుణంగా అన్ని ఉద్యోగాలు కూడా పెరుగుతాయి. ఎందుకు ఉద్యోగాలు పెరుగుతాయి అంటే, ఒక ఏఐ టూల్ కొత్తగా మనకి మార్కెట్లోకి వచ్చిందంటే ఆ ఏఐ టూల్ని ఎలా వాడాలి అని గైడ్ చేయడానికి ఒక వ్యక్తి కావాలి, ఒక సమూహం కావాలి.
అది నేర్చుకోవడానికి ఒక పరివారం కావాలి. అలా కొత్త కొత్త ఏఐ టూల్స్ ఎన్ని వచ్చినా సరే దానికి అనుగుణంగా మనకి ఉద్యోగాలు కూడా పెరుగుతూ ఉంటాయి.
అప్డేట్ అవ్వకపోతే అప్డేట్ అవుతాం అని IT రంగంలో తరచూ వినిపించే మాటను మరోసారి గుర్తుకు తెస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మరి ముందు ముందు ఈ ప్రభావం ఐటీపై ఇంకా ఎలా ఉండనుందో చూడాలి.